విమల కోసం నన్ను పొమ్మంటావా? ఇన్నాళ్ళు ఫ్రెండ్ అని పక్కనెట్టుకొని ఇప్పుడు పక్కకి గెంటేస్తావా? ఉండు, నీ పని మీ నాన్నతో చెప్తాను.
ఎరా మా నాన్నతో చెప్తావా నిన్ను?
వద్దు వద్దు, చెప్పండి చెప్పండి బాబాయ్. మీ నాన్నతో చెప్పండి రా, విమల బాబుతో చెప్తాను.
రే ఎరా నిన్ను. ఏంటి విమలా, నీ సైకిల్ పంచర్ అయిందా? అరే నా సైకిల్ కూడా పంచర్ అయిందే. మనలాగే మన సైకిల్ కూడా మంచి ఫ్రెండ్స్ ఏమో, అందుకే ఒకేసారి పంచర్ అయ్యాయి.
భలే చెప్తావే నువ్వు. రేపు ఎప్పుడైనా నాకు జ్వరం వస్తే నీకు జ్వరం వస్తుందా?
ఓ తప్పకుండా.
విమలా, ఏటమ్మా తాపిగా నడిచెళ్తున్నావు ఏంటి?
టైర్ పంచర్ అయింది నాన్న.
అరే రే, స్కూల్కి లేట్ అయిపోతుంది కదమ్మా. నువ్వు ఈ సైకిల్ తీసుకెళ్ళు. ఆ సైకిల్ ఇటీ, నేను నాన్నక పంచర్ వేసుకొస్తాను.